హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మన ఛానల్ నుంచి మనమైతే కార్జం అంటే మీకు తెలుసు కదండి, మేక కార్జం, గోట్ కార్జం, అది దాన్ని తీసుకొచ్చి ఈరోజు అయితే మన ఛానల్లో కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. అది ఏ విధంగా ఉంది అని మీకు తినైతే ముందు నేను చూపిస్తున్నానండి. ఏమనుకోద్దు, తిని చూపించి టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్పిన తర్వాత మీరు వీడియో చూస్తే మీరు కూడా ఇంట్రెస్ట్గా చేసుకుంటారు కదండి. అందుకని నేనైతే మీకు తిని ఎలా ఉంది ఏంటి అని అయితే మీకు చెప్తున్నానండి. సూపర్ టేస్ట్గా ఉందండి ఈ కార్జం అండి. సిక్ అయిన పేషెంట్స్కి కానీ, బాలింతలకు కానీ, ఎవరికైనా సరే సర్జరీస్ అయిన వాళ్ళకి కానీ వాళ్ళకి పెడితే చాలా బాగుంటుందండి. తర్వాత బ్లడ్ కూడా మనకి ఇంప్రూవ్ అవుతుంది దీనివల్ల. హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఈ కర్రీని అయితే మీరు ప్రిపేర్ చేసుకొని తినచ్చు. చాలా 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 సూపర్గా ఉంటుందండి టేస్ట్ కూడా. చాలామంది దాని కలర్ కొంచెం బ్లాక్గా ఉంటుందని చెప్పేసి లివర్ అని తినరు, కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇది ఆరోగ్యానికైతే చాలా మంచిది. ఎవరైనా బిడ్డల కన్నా తల్లులు కానీ, లేకపోతే సర్జరీ అయిన వాళ్ళు ఎవరైనా సరే కూడా, అది అనారోగ్యంతో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళకి చాలా మంచిది. అట్లా అని చెప్పి మనకు మంచిది కాదని నేను అన్నండి, మనకు కూడా చాలా మంచిది. సూపర్ టేస్ట్గా ఉందండి. ఇప్పుడైతే మనమైతే ప్రిపేర్ చేసుకుందాం. టేస్ట్ అయితే మీకు చూసైతే నేను కర్రీ చెప్పేశాను కదా, చాలా అదిరిపోయిందండి. దీంట్లోకనైతే రసం కూడా ప్రిపేర్ చేశాను నేను. అంటే దానికి కొంచెం వేగినట్లుగా ముక్కలు వస్తాయండి. అప్పుడు దాంట్లో రసం వేసుకొని మనం తిన్నట్లయితే సూపర్ టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇది ఏ విధంగా మనం చేసుకోవాలి రసము అది అని రెండు కలిపి మీకైతే ఇప్పుడు నేను వీడియో చేసి చూపిస్తాను. అయితే సూపర్ టేస్ట్గా ఉందండి. అయితే మనమైతే ప్రిపేర్ చేసుకుందాం ఇప్పుడు కర్రీని, ఓకేనా? వంటగదిలోకి వచ్చాను కదండి, మీకు నమస్కారం పెట్టడం నాకు అలవాటైపోయింది కాబట్టి నేనైతే వంట చేసే ముందు మీకు నమస్కారం పెట్టి మీరు బాగుంది అనాలని చెప్పి మీకైతే చేసి చూపిస్తానండి. చూడండి, ఇప్పుడైతే మాత్రం నేను ఇదిగోండి కార్జం అనమాట. ఇది ఒక ముప్పావు కేజీ అలా ఉంటుందండి, ఒకరితే కేజీ కూడా ఉండొచ్చు. అది ముప్పావు కేజీ ఉంటుంది అనుకుంటున్నాను నేను. ముప్పావు కేజీని శుభ్రంగా క్లీన్ చేశానండి. దీన్ని పెద్ద వేసి పిసికేసి మీరు అలా కడగాల్సిన అవసరం లేదండి. ఉప్పు వేసి కొంచెం నిమ్మకాయ వేసి కడిగితే ఆ స్మెల్ అంతా పోయి చాలా బాగుంటుందండి. అలా కడిగి వేసుకున్న దాన్ని ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకొని కర్రీని అయితే మనం ప్రిపేర్ చేసుకుందామండి. లివర్ అదేలేండి, కార్జం అంటారు. కార్జం తెచ్చుకొని ఏం కూర అంటే కార్జం అంటూ ఉంటారు కదా, అదండి, అలా పిలుస్తూ ఉంటారు. ఇగో చూడండి, ఇప్పుడైతే మాత్రం ఈ కార్జం కర్రీని ఏ విధంగా తయారు చేయాలి అనేది మీకు ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తాను. కడిగి పెట్టుకున్న కార్జం ముక్కలు ఇవి. ఈ ముక్కలు పక్కన పెట్టుకుంటే దాంట్లోకి ఏం వేయాలి ఏంటి అనేది అయితే మీకు నేను చేసి చూపిస్తానంటే చూడండి. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఒక ఉల్లిపాయ, కొంచెం పెద్ద ఉల్లిపాయ అండి అది, కొంచెం చెక్క ముక్క, లవంగాలు ఒక 5, అంగుళం అల్లం ముక్క, వెల్లుల్లిపాయలు ఒక 7-8 ఈ విధంగా తీసుకున్నాను. ఇది ధనియాల పొడి అండి. ధనియాలు వేసినా మీ దగ్గర ధనియాలు ఉంటే ధనియాలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఆల్రెడీ నా దగ్గర వేయించి పెట్టుకున్న పొడి ఉంది కాబట్టి నేను ధనియాల పొడి అయితే వేస్తానండి. అంతేనండి. వీటిలన్నింటిని కూడా ఇప్పుడైతే నేను ఆ ప్లేట్లో ఉన్న వాటిని కూడా పేస్ట్ చేసుకుంటాను. ధనియాల పొడిని పక్కన పెట్టుకుంటానండి. చూడండి ఇప్పుడు ఏ విధంగా మనం ప్రిపేర్ చేయాలి కార్జం కర్రీ.
గోట్ కార్జం అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఒక పాన్ తీసుకోండి. దేంట్లో వండుతారు కర్రీ అని చెప్పి మీరు అనుకుంటారు, ఆ పాన్ మీరైతే స్టవ్ మీద పెట్టుకోండి. పెట్టుకొని దాంట్లో ఒక 5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఈ విధంగా 5 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మీరు మనం చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, చెక్క, లవంగ ఆ పేస్ట్ అండి ఇది వేసేసేయండి. దాంట్లో అల్లం వెల్లుల్లి ఇట్లా వేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా, అంటే పచ్చివాసన పోయే వరకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి ఉంటాయి కదా దాంట్లో, అవి పచ్చివాసన పోయే వరకు కూడా మీరు వేయించుకోండి. ఈ విధంగా తినటానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. కాకపోతే మీరు కర్రీ ఒక్కటే తినే కంటే రసం కూడా మీరు పెట్టుకున్నట్లయితే పక్కన రెండింటి కాంబినేషన్కి చాలా చాలా బాగుంటుందండి. కంపల్సరీ మీరు కార్జం కూర ఎప్పుడైనా వండుకోవాలి అనుకుంటే మాత్రం పక్కన రసం అయితే పెట్టుకోండి. మీరు ఏ రసం పెట్టుకుంటారా, టమాటా రసం పెట్టుకుంటారా, మిరియాల రసం పెట్టుకుంటారా అనేది మీ ఇష్టం. రసం అయితే తప్పకుండా ఉండాలండి. ఇప్పుడు నేను కాబట్టి దీంతో పాటు నేను రసం పక్కన స్టవ్ మీద చేసేస్తూ ఉంటాను, మీకు రెండు చూపిస్తూ ఉంటాను, మీరు చూడండి. ఇదిగోండి, అది వేగిన తర్వాత మీరు కార్జం ముక్కలు మనం కడిగి పెట్టుకున్న కార్జం ముక్కలు అయితే వేసేసుకోండి. దాంట్లో కిల్లి అంటారండి, కిల్లి అంటారు, అది పేషెంట్స్కి పెడుతూ ఉంటారు కదా, అది కూడా దీంట్లో ఉందండి. కిల్లి ముక్కలు కూడా వేసేసారు వాళ్ళు. కడుక్కునేటప్పుడు జాగ్రత్తగా కడుక్కోవాలండి, ఎక్కువ పిసికేసామంటే ఆ కిల్లి ముక్కలన్నీ మెత్తగా అయిపోతాయి. అలా పై పైన అలా కడుక్కోవాలి దాటిని. ఇదిగోండి, ఈ విధంగా కడుక్కున్న తర్వాత మనం ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు ఒక 4 పచ్చిమిరపకాయలు వేసుకోండి. కరివేపాకు కూడా ఈ సమయంలో వేసేసేయండి. వేసేసి మొత్తాన్ని కలిపి ఒకసారి యాగనిచ్చేద్దామండి. ఇప్పుడు మూత పెట్టుకోండి. మూత పెట్టుకుంటే మగ్గుతాయి కదా మీకు అవి. ఇవి మీకు చూస్తానికి చాలా మెత్తగా ఉంటాయి కానీ ఉడకటానికి కొంచెం సమయం అయితే తీసుకుంటాయండి. కొంచెం గట్టిగా ఉంటాయండి ఆ ముక్కలు. ఉండటానికి చూస్తానికి మెత్త మెత్తగా ఉంటాయి చేతితో పట్టుకుంటే అవి, ఉడికితే మాత్రం గట్టి పడతాయండి అవి. కాబట్టి కొంచెం ఒక 5 నిమిషాలు ఎక్కువ మటన్ కంటే కూడా కొంచెం ఉడికించాల్సిన అవసరం ఉంటుందండి ఇది. ఇదిగోండి, ఇప్పుడైతే మీరు ఇలా కలుపుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని అలా ఉంచుకోండి. తర్వాత మనం ఏం యాడ్ చేయాలి అనేది మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు ధనియాలు మనం పౌడర్ పక్కన పెట్టుకున్నామండి. ఒక టేబుల్ స్పూన్ ఉన్నర వేసేస్తున్నాను నేను. మస్ట్ అండ్ షుడ్గా ధనియాల పౌడర్ అయితే దీంట్లో ఉండాలండి. ధనియాల పౌడర్ వేయించింది నేను వేసాను అనమాట.
ఈ విధంగా మగ్గనండి. ఈ సమయంలో మనం పసుపు కూడా కొంచెం వేసేసుకుందామండి. పసుపు, కారము అన్నీ కూడా వేసుకొని మగ్గనిచ్చినట్లయితే ముక్కలకు మనకు బాగా పట్టుకుంటాయన్నమాట. ఇప్పుడు నేను వేసింది కారం అండి, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కూడా వేసాను. ఇట్లా మొత్తానికి చూసారా, మీకు మగ్గే కొద్దిగా అవి గట్టిపడిపోతాయండి. అవి లూజ్గా ఉన్న ముక్కలు, మెత్తగా ఉన్న ముక్కలు మీకు అలా వేడి తగలంగానే కొంచెం గట్టిగా తయారవుతాయి అనమాట. అందుకని ఇంకొంచెం సేపు ఉడికితేనే మనకు బాగుంటుంది అది. సాల్ట్ కూడా ఈ సమయంలో మీరు 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత మీకు ఎంత పడుతుంది అనేది చూసుకోవచ్చు. సాల్ట్ అయితే మీ ఇష్టం అండి, మీ టేస్ట్ అనుసారంగా మీరు ఎంత సాల్ట్ అయితే వేసుకుంటారో అంత సాల్ట్ అయితే వేసుకోండి. నేనైతే కొంచెం ఎక్కువే తింటాను కాబట్టి 1 టేబుల్ స్పూన్ వరకు వేసానండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనం చక్కగా కలుపుకుందాం. మనం చూసారు కదా ముక్కలు, మీకు ఎంత నూనెలో అలా మగ్గుతూ ఉంటే మీకు అంత బాగుంటుందండి కర్రీ. చూస్తారు కదా, మనం కారం వేసాం, ఉప్పు కూడా వేసేసాం దీంట్లో. ఇప్పుడైతే మనం పక్కన స్టవ్ మీద రసంకి అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం అండి. ఈజీగా మీకు ఎలా తయారు చేయాలో రసం అనేది చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఒక కళాయి తీసుకోండి, దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ వేసి వేసుకోండి. రసంలో కొంచెం పిల్ల మనకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి రసంలో. ఒక 3 టేబుల్ స్పూన్ వరకు వేసానండి. ఇప్పుడు జీలకర్ర ఒక అర స్పూన్ జీలకర్ర, మసాలాలు కూడా వద్దే నేను వేయట్లేదండి, అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ మినపప్పు, ఈ 3 వేసానండి. ధనియాలు ఒక స్పూన్ వరకు వేసాను. వీటిని మనం లైట్గా వేయించుకుందామండి. మాడకూడదండి, మాడితే మళ్ళీ మీకు టేస్ట్ పోతుంది. ఈజీగా రసం అనమాట. దీంట్లోకి మీకు కాంబినేషన్గా అయితే నేను కార్జం కూరలోకి నేను రసం అయితే ప్రిపేర్ చేసి మీకు నేను చూపిస్తున్నాను. మీరు కార్జం కూర చేసుకున్నప్పుడు ఇలా చేసుకోండి. మెంతులు అండి ఇవి, మెంతులు ఒక పావు స్పూన్ వరకు వేసేసాను. ఇవన్నీ కొంచెం ఆవాలు చిటపట అన్న తర్వాత కొంచెం కలర్ చాలా చేంజ్ అయిన తర్వాత కొన్ని టమాటాలు, 3 టమాటాలు, ఒక ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసానండి దాంట్లో. అటు ఏం చేస్తారండి అన్నది మీరు చూడండి. ఇప్పుడు ఇవన్నీ వేసేసాం కదా మనం. వేసిన తర్వాత అలా మనం మగ్గనివ్వండి, కొంచెం సాల్ట్ వేసి మగ్గనివ్వండి. మగ్గితే తొందరగా అయితే మీకు ముక్కలు అయితే మగ్గిపోతాయి.
ఈ విధంగా సాల్ట్ వేసుకుంటే ఏ ముక్కలైనా సరే మీకు త్వరగా మగ్గిపోతాయి. ఆ టమాటా ముక్కలు ఈజీగా మగ్గిపోతాయి, ఉల్లిపాయ ముక్కలు కూడా అలానే. మూత పెట్టుకుంటే ఇంకా తొందరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకునేది రసం అండి. మనం కార్జం కూరలోకి రసం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు మళ్ళీ కార్జం కూర పక్కనే ఉంది కాబట్టి స్టవ్ మీద దాన్ని ఒకసారి చూసుకుందాం. అబ్బా ఇదిగో చూడండి, అయిపోతుందండి అది. ఆల్రెడీ మనకి అంతా మగ్గిపోయింది చూసారా. ఇప్పుడు మీరు ఒకసారి ఉప్పు కారం అవన్నీ చూసుకోవచ్చండి. దాంట్లో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు ఏమన్నా. ఇప్పుడు ముక్క మీకు ఉడకాలి కాబట్టి వాటర్ యాడ్ చేసుకోండి. ఒక పెద్ద గ్లాస్ వాటర్ మాత్రం మీరు యాడ్ చేయాల్సిందే. మీకు చెప్పాను కదా, కార్జం ముక్కలు ఉండటానికి మెత్తగా ఉంటాయి కానీ మనకు ఉడకాలండి, అవి గట్టిగా ఉంటాయి. ఇప్పుడైతే ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసిన తర్వాత కొంచెం పసుపు వేసుకున్నాను దాంట్లో. తర్వాత కొంచెం కలర్ నల్లగా ఉంటుంది మీకు, కిల్లి అది ఉంటుంది కాబట్టి మీకు కలర్ ఆ కలర్లో వస్తుందండి. మీరు భయపడద్దు, తింటే మాత్రం అదిరిపోద్ది, ఆరోగ్యానికి చాలా మంచిది. బిడ్డల కన్నా తల్లులకి ఎవరికైనా సరే పెట్టుకుంటే మాత్రం చాలా మంచిది. సర్జరీ అయిన వాళ్ళకి కానీ మనకు కానీ ఎవరికైనా మంచిది అది. ఇప్పుడు మనం కొత్తిమీర ఒక 2 గుప్పులు కొత్తిమీర ఒక యాడ్ చేసేసుకొని మనం ఇప్పుడు కూడా మూత పెట్టేసి మనం ఉడకనిచ్చండి. ఆల్రెడీ మనం అన్ని దీంట్లో యాడ్ చేసేసాము. ఇంకా లిడ్ క్లోజ్ చేసేయండి. ఇంకా ఉప్పు కారం కూడా చూసేసామండి, మొత్తం సరిపోయింది. ఇంకా ఉడుకుతుందండి కర్రీ, చూసారు కదా. ఇప్పుడు మళ్ళీ మనం ఒక్కసారి రసాన్ని అయితే చూసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ముక్కలు మనకు ఉప్పు వేసాం కాబట్టి మగ్గిపోతున్నాయండి. మగ్గిపోయిన వాటిని మనం ఏం చేయాలంటే కొంచెం చల్లబడినివ్వాలి. కింద పెట్టేసి కొంచెం చల్లబడిన తర్వాత మిక్సీలో వేసుకొని ఒక రౌండ్ తిప్పుకోండి. ఇది కొంచెం చింతపండు అండి. ఇదిగోండి చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని దాన్ని కూడా దీంట్లో వేసేసి మగ్గనిస్తున్నానండి. మగ్గిన తర్వాత దీన్ని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకుంటామండి మనం. అంటే మీకు కార్జం కూరలోకి మీకు ఇవి ఈ రకంగా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మీరు ఎప్పుడైనా సరే ఈ రకమైన రసాన్ని ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకొని దాన్ని పేస్ట్ చేసుకుందాం. చల్లారిన తర్వాత మనకు ఇప్పుడు వేగింది. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకోండి, దాంట్లో కొంచెం ఆయిల్ పోసుకోండి. మనం తాలింపు చారుకి వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసానండి. యాజ్ యూజువల్గా మీకు తాలింపులు ఏమేస్తారు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఈ మూడు పావు స్పూన్ చొప్పున యాడ్ చేసేసుకోండి. ఆవాలు కొంచెం చిటపట అనాలండి, చిటపట అన్నివ్వండి.
ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోండి. మీ దగ్గర ఇంగువ ఏమన్నా ఉంటే వేసుకోవచ్చండి, నా దగ్గర ఇంగువ లేదు. కరివేపాకు కూడా అయితే మనం యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు రసం కమ్మదనాన్ని ఇచ్చేది దాని తాలింపేనండి. వెల్లుల్లిపాయలు కూడా మనం ఒక అరగప్పని తీసుకొని వేసేసామండి. దాంట్లో చిన్న ముక్కలు కోసి వేసానండి నేను. ఇప్పుడు మీరు ఇట్లా తాలింపుని కొంచెం కమ్మని వాసన వచ్చే వరకు కూడా వేగనివ్వాలి రసం తాలింపు. మీకు కొంచెం డిఫరెంట్గా అయితే నేను రసం చూపిస్తున్నానండి. ఒకసారి అయితే ట్రై చేయండి ఈ రసాన్ని, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్నాం అంటే టమాటా ముక్కలు అవన్నీ ఆ మిక్సీలో దాన్ని నీళ్ళ వంచేసి వాటర్ యాడ్ చేసుకుందామండి. మీకు ఎన్ని వాటర్ కావాలి, ఎంత కావాలి అని యాడ్ చేసుకోండి. ఇప్పుడు సాల్ట్ సరిపోలేదు అనుకోండి, సాల్ట్ యాడ్ చేసుకోండి. వాటర్ కూడా పోసుకోండి. మీకు ఎంత రసం కావాలి అంటే అంత రసం. మీరు తాలింపుని మిక్సీలో ఒక తాలింపుని వేశారు కాబట్టి చాలా బాగుంటుందండి ఈ రసం. ఒక డిఫరెంట్గా డిఫరెంట్ టేస్ట్లో అయితే ఉంటుంది. ట్రై చేసుకోదగ్గ రసం ఇది. కార్జంలోకి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడైతే మీరు వాటర్ మీకు ఎంత కావాలో అంత పోసేసాం కదండి. ఇప్పుడు కారం అయితే ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుందాం. ఇదిగోండి కారం, ఇది కారం అయితే ఒక స్పూన్ వరకు యాడ్ చేసేసుకొని మీరు చక్కగా గుమగుమలాడే రసం అయితే మీకు తయారైపోతుందండి. మంచి వాసన అయితే వస్తుంది. మనకి కర్రీ కూడా ఉడికిపోతుందండి పక్క స్టవ్ మీద. ఇక్కడైతే మీకు రసం కూడా రెడీ అయిపోయింది. చూసారా, ఏకదమ్ముని మీకు రెండు అయితే చూపించేసాను. రెండు మీకు కాంబినేషన్గా తింటే బాగుంటుందని రెండు ఒకసారి మీకు చూపించాను అనమాట. ఇప్పుడైతే కర్రీ చూసారా, మనం కర్రీని చూసుకుంటున్నాం కదా, కర్రీ అయితే ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయిందండి. ఇంకొక గుప్పుడు కొత్తిమీర అయితే మనం గార్నిష్ చేసుకుందామండి. ఇది కొంచెం పులుసు ఇలా ఉందనుకోండి, అది కొంచెంసేపు ఆగిన తర్వాత ఆరిపోయి ముక్కలకు చక్కగా గుజ్జు పట్టుకొని మీకు అన్నంలో కలుపుకొని తినటానికి కూడా వీలుగా చాలా బాగుంటుంది, ఫ్రైగా ఉంటుంది. మరీ మాడనివ్వద్దండి ఈ కార్జం ముక్కలు, మరీ మాడితే ఇంకా మళ్ళీ గట్టి పడతాయి అన్నమాట. అందుకని ఇట్లా కొంచెం వాటర్ ఉన్నప్పుడే మనం స్టవ్ కట్టేసుకోవాలి. ఇదిగోండి, మనకి ఇప్పుడు రసం అయితే మనం వాటర్ పోసిన దాంట్లో తాలింపు వేసిన దాన్ని ఒక్కసారి మరగనిచ్చి ఇంకొంచెం కొత్తిమీర వేసుకొని అంతేనండి, కట్టేద్దాం మనం. అయిపోయింది. అక్కడ మనకి కర్రీ రెడీ అయిపోయింది, ఇక్కడ మనకి రసం రెడీ అయిపోయింది. ఇంకా తినటానికి లంచ్కి మనం రెడీగా ఉండాలండి. ఇప్పుడైతే సండే స్పెషల్ లంచ్ అండి ఇది. తప్పకుండా మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఈ సండే మీరు ఏం తింటున్నారు, మీరు ఏం వండుకున్నారు అనేది నాకు ఒక్కసారి కమెంట్ చేసి అయితే చెప్పండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో, వేడి వేడి వైట్ రైస్లో ఇదిగోండి కార్జం కర్రీ వేసుకొని మనం చేసి పెట్టుకున్న వేడి వేడి రసాన్ని వేసుకొని తింటే ఉంటుందండి, అతిరిపోయే టేస్ట్ ఉంటుందండి. ఎందుకండి కోటి విద్యలు కూటి కొరకే అంటారు కదా. ఎన్ని ఉద్యోగాలు చేసినా, ఎన్ని ఊర్లు తిరిగినా, ఏం చేసినా కూడా ఈ నాలుగు వేలు లోపలికి వెళ్తేనే బాగుంటుంది కదా మనకి. దానికోసమే కదా మనం జీవించేది కూడా, అంతే కదా. అంటే మనం జీవించడానికి తింటున్నాం అనుకోండి, దానికోసం కాదు, సారీ. అంటే మనం జీవించాలి అంటే తినాలి కదా, అట్లా అని చెప్పి మనం సంపాదించాలి కదా. అన్నిటి దేనికైనా దీనికే కదా. ఏమంటారు? చక్కగా వండుకోండి, హాయిగా కమ్మగా తినండి. ఓకేనా? Thank you watching my video. Bye bye.